Hello leaders, good morning అండి. సో ప్రెసెంట్ నేను వచ్చేసి హన్మకొండలో అంబేద్కర్ భవన్లో ఉన్నాను. సో ఇక్కడికి ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్ కానీ వచ్చాను నేను ఇక్కడికి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒక అద్భుతమైన పర్సన్ పరిచయం అయ్యారు. సార్ పేరు Chiranjeevi sir, crown director. So sir యొక్క జర్నీ ఎలా ఉంది వెస్టీజ్లో అనేది సార్ మాటల్లోనే విందాం. Hi sir, good morning sir.
Good morning sir.
Sir, మీ యొక్క జర్నీ ఎలా స్టార్ట్ అయింది? సో ప్రెసెంట్ మీరు ఏ లెవెల్లో ఉన్నారు, ఎంత అచీవ్ చేస్తున్నారు అండ్ యువతకు మీరు ఏ సందేశం ఇస్తారు sir?
Yeah, first of all thank you sir. Good morning leaders. నా పేరు చిరంజీవి అండి, మాది వరంగల్. వెస్టీజ్ కంటే ముందు నేను నా కెరీర్ అనేది ఒక టీచర్గా స్టార్ట్ చేశానండి. ఆ తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో central government job వచ్చింది. బట్ అది కర్ణాటకలోని హుబ్లీలో వచ్చింది. సో ఫ్యామిలీ ఇక్కడ, నేను అక్కడ, ఇట్లా ఉండేటువంటి క్రమంలో నాకు కొన్ని హెల్త్ ఛాలెంజెస్ అనేది స్టార్ట్ అయిందండి. ప్రధానంగా అల్సర్తో చాలా బాధపడ్డాను. అలా బాధపడుతున్నటువంటి క్రమంలోనే ఈ అవకాశం అనేది కరోనా కంటే కొద్ది రోజుల ముందు నాకు మా మిత్రుని ద్వారా రావడం జరిగింది. సో ప్రారంభంలో అయితే పెద్దగా నేను ఇష్టపడలేదు. బట్ ఫ్రెండ్ వచ్చాడు కదా అని చెప్పేసి ఆధార్ కార్డు ఇచ్చి ఒక 1000 రూపాయల ప్రొడక్ట్స్ మాత్రమే వాడుకున్నాను. అది ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అంటే. బట్ అది వాడుతూ ఉంటే నిజంగా చాలా బాగా అనిపించింది. ఇంకా ఏమున్నాయని చెప్పేసి అడిగినప్పుడు అల్సర్కి సంబంధించినటువంటి హెల్త్ సప్లిమెంట్స్ కూడా ఉన్నాయని తెలిసింది. సో అవి దాదాపు 3 నెలలు వాడుకున్నాను. సో ఫస్ట్ మంత్ నా ఇంట్లోకి వాడుకోవడం ద్వారా 271 రూపాయలు నా అకౌంట్లో పడడం జరిగింది. సో చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అన్ని సంవత్సరాలు కొన్నాం బయట, బట్ ఎప్పుడు కూడా ఒక రూపాయి కూడా మన అకౌంట్లో పడినటువంటి దాఖలాలు లేవు. బట్ ఇక్కడ వాడుకోవడం ద్వారా హెల్త్ వచ్చింది, plus at the same time wealth అంటే డబ్బు కూడా రావడం జరిగింది. సో ఇదే విషయాన్ని నాకు తెలిసినటువంటి మిత్రులకు చెప్పడం ప్రారంభించాను, రిలేటివ్స్ చెప్పడం ప్రారంభించాను. సో అర్థమైనటువంటి వాళ్ళు వచ్చారు, అర్థం కాని వాళ్ళు అదేంది అని అన్నారు. బట్ అర్థమైనటువంటి వాళ్ళతో కలిసి ప్రయాణం చేస్తూ ఉంటే 271 కాస్త 364, 1032 ఇలా ఇలా పెరుగుతూ 6 నెలల్లో 14,008 రూపాయలు అది కరోనా సమయంలో తీసుకోవడం జరిగింది. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే నేను మా ఆవిడ ఇద్దరం కలిసి నిర్ణయం తీసుకున్నాం. వెస్టీజ్లో సక్సెస్ ఉంది, కమిట్మెంట్గా పనిచేద్దామని నిర్ణయం తీసుకోవడం ద్వారా 14,000 కాస్త 20, 30, 40, 50 దాటింది. సో 50 దాటగానే ఒక చిన్న కారు వెస్టీజ్ ద్వారా నా మొదటి car 15 lakhs worth car Hyundai Venue top end model car తీసుకున్నా. కారు వచ్చిన తర్వాత ఇంకా చాలామంది రావడం స్టార్ట్ అయ్యారు. సో అప్పుడు అర్థమైందండి నాకు, పిలిస్తే రాని వాళ్ళు గెలిస్తే వస్తారు అని. సో కారు మేము కలిసి పనిచేయడం ద్వారా 50,000 కాస్త ఈరోజు 1,64,000 తీసుకుంటున్నానండి వెస్టేజ్ ద్వారా. So life time house fund achiever. నేను ఇందులోకి వచ్చిందే ఇల్లు కోసం. సో డెఫినెట్లీ వెస్టీజ్ ద్వారా నేను హౌస్ నిర్మించుకునేంత వరకు, నా కలల ఇల్లు కట్టుకునేంత వరకు నిద్ర పోయేదే లేదు, నిద్ర పోనిచ్చేదే లేదు. సో నేను కట్టుకోవడం కాదంటే నా టీంలో ఆల్మోస్ట్ 1,00,000 తీసుకున్నటువంటి వాళ్ళు తయారైనారు, 6 కార్లు తిరుగుతున్నాయి. సో ఈరోజు యువతకి నేను ఇచ్చేటువంటి సందేశం ఒకటే. సో డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చదివినటువంటి వాళ్ళు 10,000కు, 20,000కు, 30,000కు బయట మన శక్తిని అంతా దారబోస్తున్నాం. సో దయచేసి అర్థం చేసుకోండి, ఈరోజు వెస్టీజ్లో మనకు అవకాశం దొరికింది. సో ఎవరిని మోసం చేయడం కానీ మోసపోవడం కానీ లేదు. సో మనమే ఎంట్రాప్రెన్యూర్గా ఎదిగేటువంటి ఒక గొప్ప అవకాశం వెస్టీజ్. ఈరోజు వెస్టీజ్ లేకపోతే కారు కాదు కదా, కారు టైర్ కూడా కొనలేని పరిస్థితి. కారు తీసుకున్నాను, నెలకు 1,64,000 తీసుకుంటున్నాను.
రెండు ఇంటర్నేషనల్ ట్రిప్లకు వెళ్ళొచ్చానండి. సో థాయిలాండ్కి వెళ్ళాను, రీసెంట్గా దుబాయ్కి వెళ్ళాను, నెక్స్ట్ లండన్కి రెడీగా ఉన్నాను. సో ఒక్కసారి ఆలోచన చేయండి, నిజంగా ఇవన్నీ అవకాశాలు మనం చేసేటువంటి ఉద్యోగంలో ఉన్నాయా? ఉంటే మీకు ఇది అవసరం లేదు. కానీ లేవు అనుకుంటే కనుక take your right decision. Thank you, wish you all the best.
Thank you sir, thank you so much sir. So నిజంగా అండి, చూశారు కదా, ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ను కూడా సో రిజైన్ చేసి సార్ వెస్టేజ్ చేస్తూ ప్రజెంట్ లక్షకు లక్షన్నర పైన ఇన్కమ్ తీసుకుంటున్నారు. సో ప్రతి ఒక్కరూ సో అర్థం చేసుకోండి బిజినెస్ని. మీ దగ్గరికి ఎవరు వచ్చి ప్లాన్ గురించి చెప్పినా సో వారి మాట వినండి, తెలుసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే, సో మీకు ఈ బిజినెస్ గురించి పూర్తి స్థాయిలో తెలవాలి అంటే ఈ స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి కాల్ చేయండి, తెలుసుకోండి. Thank you, wish you all the very best అండి. Thank you.